ఈరోజు వీడియోలో కంప్రెసర్ గురించి మీకు కంప్లీట్గా వివరిస్తాను. చూస్తున్నారు కదా, ప్రాపర్గా సర్వీస్ చేయకపోవడం వల్ల కంప్రెసర్ బేస్ అనేది రస్ట్ పట్టేసి పాడైపోయింది. ఇంకా ఇది ఎటువంటి రిపేరు చేయడానికి అయితే అవ్వదు. సో సుమారు ఇది మీరు కొత్త కంప్రెసర్ వేసుకుంటే 12,000 దగ్గర ఖర్చు అవుతుంది. అదే మీరు ఏదైనా సెకండ్స్ కంప్రెసర్ వేసుకొని దాని గ్యాస్ ఫిల్లింగ్, సర్వీస్ ఛార్జ్ ఇవన్నీ కలిపి మీరు చేయించుకోవాలనుకుంటే దగ్గర 10,000 రూపాయల వరకు అవుతుంది. సో మీకు అంత బర్డెన్ అవ్వకుండా, అంత ఖర్చు అవ్వకుండా ఉండాలంటే మీరు ప్రాపర్గా సర్వీస్ అనేది చేయించుకోవాలండి. అండ్ అలాగే అది దాని చుట్టూ ప్రొటెక్షన్ కవర్ అనేది ఒకటి ఉంటుంది, అది తీసి సర్వీస్ చేసుకొని మళ్ళీ ఫిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఆ కవర్ తీసేసినా పర్వాలేదు, ప్రాబ్లం అయితే ఏముండదు, మీకు నాయిస్ అయితే రాదు. కానీ ఇలా రస్ట్ స్టార్ట్ అయిందంటే కంప్రెసర్ అనేది పోద్ది. సో చూడండి, కంప్లీట్గా ఈ బాటమ్ అంతా కలిపి ఇది కంప్రెసర్ కూడా పాడైపోయింది. సో ఇదైతే స్క్రాప్, ఇంక వేస్ట్ అనమాట. ఇది వేరే కంప్రెసర్ వేసుకోవాలంటే 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది దగ్గర దగ్గర. సో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా సర్వీస్ మాత్రం ప్రాపర్గా చేసుకోవాలి. అలాగే ఈరోజు చేసిన కంప్లైంట్ ఇది, కంప్రెసర్ లీక్ అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూడండి, ఆ కింద కనిపించేదంతా ఆయిల్. అండ్ అలాగే యూనిట్ బాటంలో కూడా చూస్తే కంప్లీట్గా ఆయిల్ ఉంది చూడండి. ఇది కూడా సేమ్ అలాగే రస్ట్ పట్టేసి మొత్తం కంప్రెసర్ అయితే పాడైపోయింది. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, లోపల నుంచి కనిపిస్తుంది. అండ్ అలాగే కంప్లీట్గా ఓపెన్ చేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, ఈ ప్రొటెక్షన్ కవర్ దానివల్లనే ఎక్కువగా పాడైపోయే అవకాశం ఉంటుంది. కంప్రెసర్ని ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బాటంలో కంప్లీట్గా మీకు ఆ రస్ట్ వల్ల లీక్ వచ్చేసి చూసారు కదా ఎలా పాడైపోయిందో, మొత్తం ఆ ఆయిల్ అంతా లీక్ అయిపోయింది. అలా ఆయిల్ లీక్ అయిందంటే కంప్రెసర్ ఇంక పోయిందని అర్థం. సో వేరే ఇక్కడ ఈ కస్టమర్కి అయితే వేరే కండిషన్లో ఉన్న అవుట్డోర్ అయితే తీసుకొచ్చి సెట్ చేసాము. సో నాన్ ఇన్వర్టర్ ఏసీ కాబట్టి వేరే అవుట్డోర్ ఏదైనా సెట్ అవుతుంది. సో మొత్తం సెట్ చేసి గ్యాస్ ఫిల్ చేసాము. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సర్వీస్ కావాలంటే నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.